హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చిన్నాను. దేవుడు ఈరోజు మనకి ఇచ్చిన వాగ్దానము రెండవ దినవృత్తాంతంలో ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనము, రాజులకైనను కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. సమస్త విషయాలపైన అధికారం కలిగిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే ఆయన విశ్వసించున్నావో ఆ విశ్వాసం ద్వారా ఆ అధికారాన్ని నీవు పొందుకుని ఉన్నావు. కాబట్టి నీ బలహీనమైన పరిస్థితిలో, నీ ఇబ్బందికరమైన పరిస్థితిలో, లోకంలో అనేకమైన ఇబ్బందులు ఉంటాయి, కానీ ప్రతి ఒక్క దాన్ని జయించిన వాడు నజరేయుడైన యేసుక్రీస్తు. నువ్వు ఎప్పుడైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆ పరిస్థితిలో ప్రార్థిస్తావో, దేవా ఈ పరిస్థితి మీద నీకు అధికారం ఉంది, నన్ను ఈ పరిస్థితిని విడిపించిన విశ్వాసం ఎప్పుడైతే అడుగుతావో దేవుడు అద్భుత రీతిగా ఆ యొక్క పరిస్థితిని దేవుడు నిన్ను బయటికి తీసుకొస్తాడు. కాబట్టి నీవు బలమైన దేవుణ్ణి కలిగి ఉన్నావన్న సామర్థ్యాన్ని నువ్వు తెలుసుకోవాలి. నీలో ఉన్న సామర్థ్యాన్ని నీవు తెలుసుకోవాలి. నీలో ఉన్న దేవుని శక్తి, దేవుడు సమస్తాన్ని చేయగలడు, సమస్త విషయాల మీద విజయం కలిగిన వాడు, సమస్త విషయాలపై నాకు విజయం కలగజేయవాడు నాలోనే ఉన్నాడు. కాబట్టి నేను ఏ విషయంలోనూ భయపడను, ఏ బలహీనత నన్ను ఏమీ చేయలేదు. బలమైన దేవుడు నాలో ఉన్నాడు, బలవంతమైన దేవుడు నాకు తోడై ఉన్నాడు. లోకంలో చాలామంది కొన్ని కొన్ని పరిస్థితులు చాలామంది చేయవదిలేస్తారు, కొన్ని కొన్ని పరిస్థితులు వీరు ఎవరో మాకు తెలియదని చెప్తారు. కానీ నీ దేవుడు నీకు ఏ పరిస్థితి ఉన్నా నీకు తోడై ఉంటాడు. నిన్ను పరిస్థితి ప్రతి పరిస్థితి యందు చేపట్టుకుని నడిపిస్తూనే ఉంటాడు. కాబట్టి నువ్వు దేవుని మీద విశ్వాసం ఉంచి, దేవా ఈ పరిస్థితిని తొలగించి నీ ద్వారా నేను ఉన్నతమైన స్థానంలోనికి వెళ్ళాలి అని ఎప్పుడైతే విశ్వసించి ప్రార్థిస్తావో దేవుడు నువ్వు అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికమైన కార్యాన్ని నీ జీవితంలో జరిగిస్తాడు. ఎందుకంటే దేవుడు అనేకమైన వాగ్దానాలు చేస్తున్నాడు. ప్రతి వాగ్దానానికి క్రీస్తు ద్వారా మనల్ని వారసులుగా చేసేస్తున్నాడు. కాబట్టి ఈ పరిస్థితి నాది కాదు, నాది సమృద్ధికరమైన పరిస్థితి, నాది ఆరోగ్యవంతమైన పరిస్థితి, నేను ప్రతి విషయంలో బలవంతుడిగానే ఉంటాను అని ఎప్పుడైతే దేవుని ద్వారా నువ్వు విశ్వసించి ముందుకెళ్తావో ప్రతి దాంట్లో దేవుడు నీకు విజయాన్ని కలగజేస్తాడు. కాబట్టి దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్దాం, ప్రతి ఒక్క దాంట్లో విజయము పొందుకుందాం. ప్రార్థించుకుందామా? మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి తండ్రి. ఎవరెవరికి ఏ సహాయాలు కలుగుతుంటే ఆ సహాయాన్ని అందించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారును గాక, ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక. వీడియో చూస్తున్న వారికి తండ్రి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో తండ్రి, ఏదైతే బలహీనత ఉందో, ఏదైతే సమస్య ఉందండి, ప్రతిదీ నజరేయుడైన యేసుక్రీస్తునామములో తొలగిపోను కాక అని ప్రవచిస్తుందండి. ప్రతి అనారోగ్యం ఆరోగ్యంగా మారును గాక, ప్రతి అప్పు ఇదిగో తండ్రి తొలగిపోయి తండ్రి సమృద్ధికరమైన పరిస్థితులు ప్రతి ఒక్కరు వచ్చును గాక అని ప్రవచిస్తాం తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు.